మొన్న నేను మెట్పల్లిలో జరిగిన సభలో చాలా విషయాలు నేను మాట్లాడడం జరిగింది. పసుపు బోర్డు అన్న ఒక 4 దశాబ్దాల కల నరేంద్ర మోడీ గారు మన గడ్డ మీదకి వచ్చి ఆ మర్నాడు ఇక్కడ అనౌన్స్ చేసి, ఆ మర్నాడు క్యాబినెట్లో పెట్టి, క్యాబినెట్లో క్లియర్ చేసి 1600 కోట్ల ఎక్స్పోర్ట్స్ అయితే భారతదేశం చేస్తుందో పసుపు ఉత్పత్తులన్నీ, దాన్ని 2030 వరకు 8,400 కోట్ల వరకు పెంచాలన్న టార్గెట్ తోటి పసుపు బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. పసుపు బోర్డు వల్ల పసుపు పంట మీద ఫోకస్ పెరుగుతుంది. అది చెప్పాల్సిన అవసరం లేదు, పిల్లలకు కూడా తెలుస్తుంది. భూమి యొక్క పరీక్షలు, దానికి తగ్గట్టు విత్తనాలు పండించాల్సిన ఇందూరు ప్రాంతంలో రైతులకి ఏ రకంగా పసుపు పంటలు నేర్పాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో విధి విధానాలు తగ్గట్టు ఫైన్ ట్యూనింగ్ ఏమైనా ఉంటే ఉంటుంది. మందు ఎంత కొట్టాలా, ఫర్టిలైజర్ యూరియాలు ఎంతవరకు వాడాలా, ఆర్గానిక్ సర్టిఫికేషన్ కావాలా, రేట్లు పెరుగుతాయి, ఇటువంటి ఫైన్ ట్యూనింగ్ ఏమైనా ఉంటుంది. ఇక్కడ కేసీఆర్ లాంటి విధవలు ముఖ్యమంత్రులుగా ఉంటే మళ్ళీ మీరు తప్పులు చేసి మళ్ళీ అసంటోళ్ళని ఎన్నుకుంటే, ఫసల్ బీమాలు పెట్టకపోతే ఏ రకంగా డైరెక్ట్గా చేసుకోవాలనో రైతులకి, ప్రైవేటు ఇన్సూరెన్స్లకి ఇటువంటి అంశాల మీద దృష్టి సారించే విధానం ఉంటుంది. ఆ తర్వాత కోతలు చేసే సమయానికి ఎక్కడ పోయి అమ్ముకోవాలో రైతు ఆలోచన చేయొద్దు. కోతలు కోసే సమయానికే కొనేటోడు సిద్ధంగా ఉండాలి, విత్తనాలు వేసే సమయానికే కొనేటోడు సిద్ధంగా ఉండాలి. నేను వ్యాపారం చేసుకుంటే, చిన్న వ్యాపారం చేసుకుంటుంటే రాకంటే ముందు బిల్డింగ్లు కట్టుకుంటే కిరాయిలకు ఇచ్చుకుంటుంటే మస్తు కిరాయిలు వస్తాయి నాకు. నేను పునాదులు తోగేటప్పుడే కిరాయికి ఇచ్చేస్తుంటే, మీరు కూడా విత్తనాలు నాటేటప్పుడే కొనేటోడు రెడీగా ఉండాలి. ఆ రకమైన స్పష్టత రాజకీయం కానీ, వ్యాపారం కానీ, రైతాంగం కానీ ఏదైనా స్పష్టత అన్నది ఉండాలి. అందరు కోతలు కోసేసి మనము మొత్తం తీసుకుపోయి మార్కెట్ యార్డ్లు వేసేసి దళారుల చేతిలో పెట్టేసి ఆడిచ్చింది ఏదో తీసుకొని దాంతో మనము సరిపెట్టుకొని అట్లా ఉండొద్దు. రైతు రాజ్యం అంటే అది కాదు.
అసలు సిసలైన రైతు రాజ్యం నరేంద్ర మోడీ చూపిస్తాడు. మనం ఓటు వేయాలి నరేంద్ర మోడీకి. ఇలా పసుపు బోర్డు ఇచ్చిండు, ఎక్స్పోర్ట్స్ నాలుగింతలు 400% ఎక్స్పోర్ట్స్ పెంచాలన్న టార్గెట్ ఇచ్చిండు. దానికి అనుగుణంగా బోర్డు పనిచేస్తుంది. బోర్డు పనిచేస్తే ఆటోమేటిక్గా పెరుగుతుంది.